కృషి హై స్కూల్ గ్రీన్ హిల్స్ బ్రాంచ్ లో హెల్మెట్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జీడిమెట్ల ట్రాఫిక్ ఎస్ఐ సంజయ్, ఐసీ ప్రతినిధి రాజేష్, కృషి group of schools director Shyam Prasad మరియు విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొన్నారు. వచ్చిన అతిథులు ట్రాఫిక్ రూల్స్ గురించి, హెల్మెట్ యొక్క ఉపయోగాలను గురించి వివరించారు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తే ప్రాణాపాయం ఉండదని తప్పనిసరిగా ధరించాలని విన్నవించారు. పాఠశాలలో 100 మంది విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు హెల్మెట్లు ఇవ్వడం జరిగింది.
Safer Roads, sponsored by Tracks India organization through ICICI. Now, I would like to call all the dignitaries over here to occupy your place and join us. So please. So our chief guest, Mr. Sandeep Garu, Traffic SI, please on to the dais, sir. Now I call upon Mr. Rajesh Garu from Tracks NGO onto the dais. Now I would like to call upon the director of Krushi School, Mr. Shyam Prasad Garu, onto the dais. So I request you to please sit. Now Jyoti from 8th class, please come here.
Red light to stop, orange light to wait, green light to go. It is very important to follow the traffic rules. It avoids the accidents on road. We should never jump the traffic signal. It is not only for drivers, also for the person who is walking on roads. Please follow the traffic signal rules. Thank you. And all, my name is Rehan. I am studying in 4th class. Today I am going to say about the importance of helmet. Do you know what is this? Yes, this is helmet. James Naismith, father of basketball, invented the helmet while playing the football. Helmet has hard plastic shell. Helmet has hard plastic shell on outside, soft fabric cushion on inside, fabric straps to hold the helmet on head. Helmet is very important to wear while driving a vehicle on the road. Helmet is protective head cover. It protects head from brain injuries. Wearing right helmet is very important. Some of the helmet companies are Vega and Steelbird. So please wear the helmet and travel safely. Thank you.
భాగం చేసినందుకు ఈ స్కూల్ యాజమాన్యానికి, ఈ ఐసిఐసిఐ నుంచి, ఐసిఐసిఐ కంపెనీ తరఫున వాళ్ళు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఇప్పటివరకు రాజేష్ సార్ చెప్పిండు, స్టాటిస్టిక్స్ చెప్పిండు, గంటకి 20 మంది చనిపోతున్నారని చెప్పిండు. ఎవరు తప్పు వల్ల చనిపోతున్నారు ఒక్కసారి ఆలోచించాలి అందరు కూడా. గంటకు 20 మందిలో ఒకవేళ ఓన్లీ టూ వీలర్ తీసుకుంటే 99% హెల్మెట్ లేకపోవడం వల్లనే చనిపోతారు ఎవరైనా కానీ. మేము రోడ్డు మీద ఉంటాం, చూస్తుంటాము, ఇక్కడనే కదా సార్ హెల్మెట్ పెట్టుకోవద్దని ఉంది, మేము రీల్స్లో చూసినాం, వీడియోలో చూసినాం, లేకపోతే మమ్మల్ని చూసి హెల్మెట్ పెట్టుకోవడం, మమ్మల్ని చూసి హెల్మెట్ పెట్టుకునే టైంలో కూడా పడిపోతుంటారు కొంతమంది. అంటే హరీబరీ మా కోసం పెట్టుకోవడం కాదు, మీకోసం పెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. ఇప్పటిదాకా సార్ చెప్పినట్టు బెస్ట్ ఎగ్జాంపుల్ సార్ చెప్పిండని చెప్పట్లేదు, నాకు సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను 2019లో అక్టోబర్లో ట్రైనింగ్ వెళ్ళిన ఎస్ఐ, జూలై అనుకుంటా, జూన్ జూలై నాకు గుర్తులేదు కరెక్ట్. అప్పుడే నాకు పాప పుట్టింది. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తున్న పాపను చూసి కరెక్ట్ ఇంకా 2 km మా ఊరికి దగ్గరలో ఉన్నా నేను. పక్క ఊరు దగ్గర ఒక గేటు దగ్గర ఆటో ఆగింది. నేను పల్సర్ బండి మీద వస్తున్నా. ఆ ఆటో ముందు నుంచి టక్కున పాప వచ్చేసింది. Fraction of seconds, maybe second class, third class. తప్పు నాది అని నిరూపించుకోవడానికి చెప్పట్లేదు, లేకపోతే తప్పు ఆ పాపదని కూడా చెప్పట్లేదు, తెలియకపోవచ్చు ఆమె. టక్కున వచ్చేసింది. నేను డిస్క్ బ్రేక్ గట్టి కొట్టిన, రోడ్ సైడ్ రైట్ సైడ్ వెళ్ళిపోయి కింద పడ్డా. నా తల గుద్దుకుంది, నెత్తికి గుద్దుకుంది, హెల్మెట్ పగిలిపోయింది. ఒక్కసారి ఎట్లుంటుందో ఆలోచించుకోండి. నిజంగా చెప్పాలంటే మళ్ళీ బతికొచ్చినట్టే లెక్క. లోపల కొద్దిగా చిన్నగా ఏదో దెబ్బ తాకింది, రాసుకుపోయినట్టు. లేచి చూసి ఫస్ట్ పాపను చూస్తే ఆమె ప్యానిక్ అయిపోయింది. ఆ పాప వాళ్ళ పేరెంట్స్ ఉరుకుతొచ్చారు, అందరు ఉరుకుతొచ్చారు. నాకు వేరే దెబ్బలన్నీ చాలా తాకినాయి, కానీ హెడ్ మాత్రం సేఫ్. ఇది ఎందుకు చెప్తున్నా అంటే స్టాండర్డ్ హెల్మెట్ ఖచ్చితంగా వాడాలి. హెల్మెట్లు అందరు చాలామంది ఓన్లీ ట్రాఫిక్ పోలీసుల కోసం 50% పీపుల్ కొనుక్కుంటారు. మీరు చూస్తూ ఉంటారు రోడ్ మీద చిన్న హాఫ్ హెల్మెట్స్, లేకపోతే రోడ్ మీద సార్ చెప్పినట్టు రోడ్ మీద ఎన్నో కొనుక్కొని పెట్టుకోవడం, 400కు 500. బండి ఖరాబ్ అయితే పాతగా అయితే కొత్త బండి కొంటారు అందరు. ఇప్పుడు పాత బండి బాగాలేదని చెప్పి బుల్లెట్ కొనడాలు, పల్సర్ కొనడం అని చేస్తారు. మరి హెల్మెట్ పోయిందను లేకపోతే ఖరాబ్ అయితే స్ట్రాప్ ఊసిపోయింది, అప్పుడు కూడా హెల్మెట్ కొంటారా? ఏ ఉండాలి, ఏమైతే తర్వాత చూద్దాం అనుకుంటారు.